అండి, జై శ్రీకృష్ణ. ఈరోజు 34 చెస్ట్ కటోరీ బ్లౌజ్కు mesaurments చెప్పుకుందామండి. అంటే నేను నేర్చుకునేటప్పుడు ఏది ఎంత పెట్టాలి అనేది చాలా కన్ఫ్యూజ్గా ఉండేదండి. ఇప్పుడు మన కస్టమర్ బ్లౌజ్ది అండ్ బాడీ మెజర్మెంట్ రెండు సరి చూసుకుంటూ నేనైతే కొలతలు రాసుకున్నానండి. ముందుగా ఈ కొలతలు మీకు వీడియో రకంగా పంపిస్తే మీరు ఫస్ట్ అర్థం చేసుకుంటారు, తర్వాత వీడియో పంపిద్దాము అని కటింగ్ది పేపర్ కటింగ్ చేసి దాని వీడియో పంపిద్దాము అని అయితే అనుకుంటున్నాను. మీరు ముందు ఇవి చక్కగా అర్థం చేసుకోండి. ఇది అర్థం చేసుకుంటే మనకు కటింగ్ అనేది ఇంకా ఈజీగా వస్తుంది, ఏది ఏంటి అనేది తెలుస్తుంది. ఓకేనా? మీకు ఏదైనా అర్థం అయ్యిందా లేదా అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ పద్ధతి మీకు సరైంది అనిపిస్తుందా? ఓన్లీ mesaurments కోసం ఒక వీడియో ఇది కరెక్టేనా లేదా అనేది మీకు అనిపిస్తుందా ఒకసారి చెప్పండి. నేను నేర్చుకునే టైంలోనైతే ఈ mesaurments ఏంటి అని పదే పదే చూసేదాన్ని, వీడియోలో స్క్రోల్ అవుతుండేది కదా పైన అట్లా. ఇంకా నేర్చుకునేటప్పుడు కూడా చాలా కన్ఫ్యూజ్గా ఉండేది, ఏది ఎట్లా తీసుకోవాలి బ్లౌజ్కి అనేది. ఇంకా ఒకవేళ 34 చెస్ట్కి మీ mesaurments అన్నీ ఇవే అయితే మీరు ఫాలో అవ్వచ్చు అనే ఉద్దేశంతోనైతే నేను ఇది మీకు పోస్ట్ చేయాలి, వీడియో పోస్ట్ చేయాలి అనుకుంటున్నాను. ఓకేనా అండి? ఇంకా అయితే నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నానండి. ఎప్పుడు కూడా మనకి షోల్డర్ అనేది బాడీ mesaurments తీసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. ఫుల్ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి ఫస్ట్. ఫుల్ షోల్డర్ మనకి 15 ఉంది, 15 ఉంది కాబట్టి 15లో హాఫ్ ఎంత ఉందో చూసుకోవాలి. 7.5 అవుతుంది. 7.5 అయితే -2 తీసుకుంటే 5.5 అయింది ఇక్కడ మనకి. మీరు ఏ బ్లౌజ్ అయినా సరే, ఏ బాడీ మెజర్మెంట్ తీసుకున్నా సరే, ఇక్కడ 14 ఉందనుకోండి, 7 తీసుకోవాలి హాఫ్. 7కి -2 చేస్తే 5 అవుతుంది. ఒకవేళ ఇక్కడ 16 ఉందనుకోండి, 16కి హాఫ్ 8 అవుతుంది, 8 - 2 6 అవుతుంది. ఇలా మనము తీసుకోవాలి. షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అన్న కన్ఫ్యూజన్ ఉంటుంది కదా, అందుకని నేను వివరిస్తున్నాను. ఇది నార్మల్ నెక్ అయితే మనము డీప్ నెక్స్, నార్మల్ నెక్స్ అట్లా పెట్టుకుంటాం కదా, దీనికైతే 5.5 పెట్టుకోవాలి. ఒకవేళ నాకు బోట్ నెక్ కావాలి అని అనుకున్నట్టయితే కనుక 7.5 ఉంది కదా, 7.5 అవుతుంది కదా హాఫ్, అలానే 7.5 పెట్టుకోవాలండి. ఓకేనా? ఇది క్లియర్ అయింది. ఇంకా చెస్ట్ వచ్చేసి 34 ఇంచెస్ ఉంది. 34కి మనము 4 భాగాలు చేసుకుంటున్నాము. 4 భాగాలు చేసుకుంటే ఇది 8.5 వస్తుంది. 8.5కి మనకి ఎంత మార్జిన్ కావాలి? మీకు 1.5 ఇంచు కావాలంటే 1.5 కలుపుకోండి, 2 ఇంచెస్ కావాలంటే 2 ఇంచెస్ కలుపుకోండి.
ఇది ప్లస్ చేస్తే 10.5 అవుతుంది. ఇంకా వెస్ట్ అంటే నడుము వచ్చేసి 30 ఇంచెస్ ఉంది. 30 ఇంచెస్కి 4 భాగాలు చేసుకున్నాయి, 7.5 అయ్యింది. 7.5 అయితే దీంట్లో మనము 3 ఇంచులు కలుపుకోవాలి. ఎందుకు అని అంటే 2 ఇంచులేమో మనము ఇక్కడ 2 తీసుకున్నాం కదా ఎక్స్ట్రా ఖర్చు కోసము 2 ఇంచులు, 1 ఇంచు ఎందుకనంటే మనము బ్యాక్ టక్స్ తీసుకుంటాం కదా, బ్యాక్ టక్స్ వేసుకుంటే మనకు పై వైపున పరిచినట్టుగా ఉంటుంది వీపు. ఇంకా నడుము దాకా వచ్చేసరికి కొంచెం సన్నగా అవుతుంది కాబట్టి మనము అక్కడ టక్స్ వేసుకుంటాం కదా, ఆ టక్స్ కోసం అనేసి మనం 1 ఇంచు కలుపుతాము. అందుకని ఇప్పుడు 7.5కి టక్స్ కలిపినామనుకోండి 1 ఇంచు 8.5 అయ్యిందా, 8.5 ఇప్పుడు ప్లస్ 2 ఇంచెస్ ఎందుకంటే ఎక్స్ట్రా ఖర్చు కోసము, మొత్తం కలిసి మనకి ఇప్పుడు 10.5 వచ్చింది. ఓకేనా అండి. ఇంకా షోల్డర్ వచ్చేసి 5.5 పెట్టుకోమన్నాను కదా. ఆర్మ్ రౌండ్ అంటే చంక రౌండ్, చంక రౌండ్ అంటే ఇదనమాట. ఈ పార్ట్ ఉంది కదండి, ఇక్కడి నుంచి ఇక్కడికి ఇది ఎక్స్ట్రా ఖర్చు. ఇక్కడి నుంచి ఇక్కడికి చంక రౌండ్ ఇలా ఈ లాస్ట్ పార్ట్ మనము కొన ఉంటుంది కదా, అది చూసుకోవద్దు. ఇది ఇక్కడి నుంచి ఇక్కడి వరకు ఎంత ఉంది చూసుకోవాలి. ఇక్కడి వరకు ఎక్స్ట్రా ఖర్చులు వదిలేసి ఎంత ఉందో చూసుకుంటే అది మన చంక రౌండ్ వస్తుంది 8 ఇంచులు. ఇంకా చంక లెంత్ అంటే ఇది ఆర్మ్ హోల్ లెంత్ వచ్చేసి 6 ఇంచెస్ అండి. మనకి ఒకవేళ మీకు ఇది చంక రౌండ్ 8 ఇంచెస్ వస్తేనేమో మీరు ఈ లెంత్ 6 ఇంచెస్ పెట్టుకోండి, 6 ఇంచెస్. ఒకవేళ 7.5 వచ్చిందనుకోండి, పావు తక్కువ 6 పెట్టుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నానండి. ఇంకా ఫ్రంట్ నెక్ 6 ఇంచెస్. మనకి ఈ 34 చెస్ట్కి నార్మల్గా మనకు 6 ఇంచెస్ నెక్ ఉంటే మనకి ఇక్కడ కుట్లకి హాఫ్ ఇంచ్ వెళ్ళిపోతుంది, 5.5 అవుతుంది రౌండ్ నెక్, సరిపోతుంది కరెక్ట్గా. బ్యాక్ నెక్ మాత్రము మన కస్టమర్కి ఎంత లెంత్ కావాలి అంటే అంత మీరు పెట్టండి. నేను కొలిచింది బ్యాక్ నెక్ 4 అని ఇదండి. ఇక్కడి నుంచి ఇక్కడి వరకు 4 ఇంచెస్ ఉంది, ఇక్కడ నుంచి ఇక్కడికి. ఓకేనా. ఇంకా స్లీవ్ లెంత్ 10.5, ఇది వారి వారి ఇష్టాన్ని బట్టి పెట్టుకోవచ్చు. ఫిట్టింగ్ మాత్రము మనము ఎంత లెంత్ కొలిచామో అక్కడ ఒకసారి రౌండ్ తీసుకుంటే మనకు అర్థమవుతుంది. ఇంకా నేను మార్జిన్స్ అన్నిటికీ 2 ఇంచెస్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ 2 ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. 6 + 2 8 అయింది. ఇంకా టక్స్ లెంత్ కూడా తీసుకోవాలండి. టక్స్ లెంత్ ఎట్లా తీసుకోవాలి అంటే మనము భుజాల నుంచి మన టక్స్ పాయింట్ ఎక్కడ ఉందో అక్కడికి, మన టక్స్ పాయింట్ ఇక్కడ ఉందనుకోండి, ఇక్కడి నుంచి ఇక్కడికి టక్స్ ఎంత ఉంది చూసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడికి 10 ఇంచెస్ ఉంది. ఇక్కడ మనం కుట్లకు వెళ్ళిపోతుంది కదా హాఫ్ ఇంచు, అందుకని చెప్పేసి 10.5 ఇంచ్ అండి. ఓకేనా. మళ్ళీ టక్స్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత లెంత్ ఉంది చూసుకోవాలి. మనకి ఈ 34 చెస్ట్కి వచ్చేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 2.5 ఇంచ్ సరిపోతుంది. మీరు కావాలంటే మీ నా బ్లౌజ్ ఏదైతే ఉందో దాన్ని చూసుకుంటే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది అండి. ఓకేనా. ఇంకా మిగతా విషయాలన్నీ నేను కటింగ్లో మీకు వివరిస్తాను. పెద్ద పట్టు ఎంత తీసుకోవాలి అది ఇదని. ఇప్పుడు మీకు కటింగ్లోనే నేను క్లారిటీగా ఇచ్చేసాను అనుకుంటున్నాను. మీకు ఒకవేళ ఈ చంక రౌండ్ దగ్గర తక్కువ ఎక్కువలో వస్తే మీరు నేను ఇచ్చిన టిప్ వల్ల సరి చూసుకోవచ్చు. ఒకటికి రెండు సార్లు సరి చూసుకొని ఫస్ట్ కటింగ్లోనే దీన్ని మీరు కరెక్ట్ చేసుకోండి. ఇంకొకసారి చెప్తున్నానండి, చూడండి. మనకు ఇక్కడికి 34 చెస్ట్ కదా, 8.5 ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి 34, 8.5 వచ్చింది అనుకోండి. ఇదేమో మార్జిన్. మనము ఈ కార్నర్ ఏదైతే ఉందో దాన్ని కొలుచుకోకూడదు. మనము హాఫ్ ఇంచు మార్జిన్తోని స్టిచ్ చేస్తాం కదా, అక్కడి నుంచే కొలుచుకోవాలి, ఇక్కడి నుంచి ఇది. ఓకేనా. ఇది ఈ పాయింట్ వరకు మనకి ఇక్కడ 8 వచ్చింది. ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడి నుంచి ఈ మార్కింగ్ దగ్గరికి, మనం పెట్టుకున్న మార్కింగ్ దగ్గరికి మనకి 8.5 ఉండాలి. ఇంకా చంక రౌండ్ ఇలా తిరుగుతుంది కదా మనకి, ఇక్కడ కూడా ఇది 8 ఇంచెస్ పెట్టుకున్నాం కదా మనం చంక రౌండ్. ఈ హాఫ్ ఇంచు వదిలి మనము ఇక్కడ నుంచి ఇట్లా టేప్ పెట్టి కొలిచినప్పుడు మనకి 8 ఇంచ్ రావాలి. ఇక్కడ 8 ఇది కలవాలి, ఇక్కడ 8.5 ఇది కలవాలి. అట్లా అయితేనే మన బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. మనము కటింగ్ చేసి బ్లౌజ్ వేసుకున్న తర్వాత బాగులేదు అని అంతా విప్పి మళ్ళీ కట్ చేసుకొని ఇదంతా చేసుకునే బదులు మనము ఇక్కడ మనం సరి చూసుకుంటే సరిపోతుంది. ఒకవేళ కొంచెం లావుగా ఉన్నారనుకోండి, ఈ షోల్డర్ ఒక హాఫ్ ఇంచ్ పెంచాలి. పెంచి మళ్ళీ ఇది సరిగా ఉందా లేదా చూసుకోండి. ఒక్కొక్కరికి ఈ చంక రౌండ్ అనేది 9 ఇంచులు వచ్చిందనుకోండి, 9 ఇంచులు, 9 ఇంచులు వస్తే ఇంకొక హాఫ్ ఇంచు కింది దించాలి, అంటే 6.5, 6.5 అవుతుంది. భుజాలు వచ్చేసి 6 అవుతుంది, 6, 6.5 పెట్టుకోవాలి. అట్లా ఇక్కడ మనం సరి చూసుకుంటే మనకు ఏ ప్రాబ్లం అనేది రాదండి. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక అడగండి. నేను క్లియర్గానే చెప్పానైతే అనుకుంటున్నాను. 34 chest katori blouse measurements ఇవే అయితే మీరు కూడా దీన్ని పాటించవచ్చు నిస్సందేహంగా. మీరు ఏ బ్లౌజ్ కట్ చేసినా సరే, కటోరీ బ్లౌజ్ అనే కాదు, నార్మల్ బ్లౌజ్ కట్ చేసినా కూడా ఈ మెజర్మెంట్స్ అన్నీ మీకు ఉపయోగపడతాయి కరెక్ట్గా. ఓకేనా అండి? జై శ్రీకృష్ణ. ధన్యవాదాలు. మీ కామెంట్స్ని తెలపగలరు. ఒకవేళ మీకు ఈ నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మీ అందరికీ, నాకు సపోర్ట్ చేసే వాళ్ళందరికీ ధన్యవాదాలు.